Hi, hello, welcome to Raw Cookery and vlogs. ఎంత డైట్ చేసేవాళ్ళన్నా ఎప్పుడో ఒకసారి స్వీట్ తినాలనిపించడం చాలా సహజం. అలాంటప్పుడు బయట షాప్స్లో స్వీట్స్ తినడం కన్నా ఇలా నోట్లో వేస్తే మెల్లగా కరిగిపోయి మన స్వీట్ క్రేవింగ్స్ని తగ్గించే ఒక మంచి డిజర్ట్ మనమే తయారు చేసుకోవచ్చు. అదే షాహీ మలాయ్ టోస్ట్. చేయడం చాలా చాలా సింపుల్, తినడానికి మాత్రం టేస్ట్ యాజ్ యూజువల్గా చాలా బాగుంటుంది. సో దానికోసం మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 20 30 అంటారా? ఏం కాదండి, జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో అదిరిపోయే టేస్ట్ ఇచ్చి అద్భుతంగాను, ఏంటి ఇంత సింపులా అని ఆశ్చర్యంగాను, ఇంకా ఎవరన్నా గెస్ట్లు ఒక పూట ముందు చెప్తే, అంటే కొంచెం సడన్ ప్లాన్స్ ఉంటాయి కదా, మేము ఇలా వద్దాం అనుకుంటున్నాం సాయంత్రానికి డిన్నర్కి అనో, లేదా రేపు లంచ్కి వద్దామనో ఎవరైనా చెప్తే వాళ్ళ కోసం కూడా క్విక్గా చేసి పెట్టేయచ్చు. మరి దానికోసం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోండి. హాఫ్ లీటర్ మిల్క్ని బాగా మరిగించండి. అండ్ దాని నుండి ఒక 3 నుండి 4 స్పూన్ల మిల్క్ విడిగా పెట్టుకోండి. సో ఇలా మిల్క్ అనేది మనకి బాగా ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఇష్టం ఉన్న వాళ్ళు, మలాయ్ బాగా కావాలనుకున్న వాళ్ళు ఫుల్ ఫ్యాట్ మిల్క్తో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాశ్చరైజ్డ్ టోన్ మిల్క్తోనే చేస్తున్నాను. సో మీకు కావాలనుకుంటే కనుక మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా మిల్క్ అనేది మరిగించేసుకోవాలి. తర్వాత ఇక్కడ అసలు ట్విస్ట్ మొదలవుతుందన్నమాట. సో ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్న మిల్క్లో నేను ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. సీక్రెట్ చెప్పేస్తాను, అదే ఎంటీఆర్ బాదం మిక్స్. మీ దగ్గర ఏ బ్రాండ్ బాదం మిక్స్ ఉన్నా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ ఆఫ్ పౌడర్ తీసుకున్నాను, ఎందుకంటే నేను హాఫ్ లీటర్ మిల్క్ కోసం చేస్తున్నాను కాబట్టి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే కనుక ఇంకొక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఎటువంటి స్వీట్నర్ వేయట్లేదు. షుగర్ కానీ, బెల్లం కానీ, హనీ కానీ ఏది వేయట్లేదు. ఎందుకంటే బాదం మిల్క్లో ఆల్రెడీ చాలా షుగర్ ఉంటుంది. సో మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏ షుగర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కనుక పౌడర్ ఇందులో వేసేస్తే అది ఉండలు ఉండలుగా అయిపోతుంది. కాబట్టి మనము కస్టర్డ్ ఎలా అయితే కస్టర్డ్ పౌడర్ విడిగా కలుపుకుంటామో అలా మిల్క్ పక్కకు తీసుకొని కొద్దిగా దానిలోనే ఈ పౌడర్ కూడా వేసేయాలి. సో ఇక్కడ నేను స్వీట్నెస్ చెక్ చేస్తున్నాను. ఒకవేళ ఇన్ కేస్ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ మీరు వేసుకోవచ్చు, డిపెండ్స్ అనమాట. మీరు బాగా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక 2 to 3 spoons వేసుకోవచ్చు. దానివల్ల పెద్ద థిక్నెస్ డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు, ఫ్లేవర్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి మనం మిక్స్ చేయాల్సిన టైం స్టార్ట్ అవుతుంది. చాలా పేషెన్స్గా మీరు 15 to 20 minutes దీన్ని బాగా కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే కొంచెం మిల్క్ అంతా కూడా దగ్గర పడేలాగా మనము కలుపుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్ పావు లీటర్ అయ్యేదాకా, అంటే మనం బాయిల్కి పెట్టిన మిల్క్ అనేది హాఫ్ అయ్యేదాకా మనం కలుపుతూనే ఉండాలన్నమాట. టోటల్ ప్రాసెస్లో ఏమన్నా మనకి కొంచెం టైం పడుతుంది అంటే ఇదే.
ఎందుకంటే ఇది స్లో ఫ్లేమ్లో, స్లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేయగలము. మిల్క్ అనేది కొద్ది కొద్దిగా ఎవాపరేట్ అవ్వాలి. ఒకేసారి హైలో పెట్టేసి తిప్పేస్తే మాడిపోతుంది కదా. సో అందుకని మనం స్లో నుంచి మీడియం, మీడియం నుంచి స్లో పెట్టుకుంటూ మనము ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనము పక్కనే ఉండి తిప్పాలన్నమాట. ఇలా పొయ్యి మీద పెట్టేసి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత చూసుకుందాంలే అంటే అవ్వదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ థిక్నెస్ అనేది మనకు కొద్ది కొద్దిగా తెలుస్తుంది. అండ్ గరిటె కూడా కొంచెం మలాయ్ అనేది యాడ్ అవుతూ వస్తుంది. సో ఈ కన్సిస్టెన్సీ రాగానే మనం ఇంకా లాస్ట్కి దీన్ని చక్కగా ఒకసారి మంచిగా స్టిర్ చేసేసుకోవాలి, ఎందుకంటే అడుగంటకుండా. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన హీరో అదే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చింది, అదే బ్రెడ్. ఇక్కడ నేను హోల్ వీట్ బ్రెడ్ వాడుతున్నాను. మీకు కావాలనుకుంటే శాండ్విచ్ బ్రెడ్ కానీ వైట్ బ్రెడ్ కానీ వాడుకోవచ్చు. But a little bit healthier కాబట్టి నేనైతే హోల్ వీట్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. సో చూసారా అసెంబుల్ ఎంత ఈజీగా అయిపోతుందో. 2 బ్రెడ్స్ పెట్టి దానిపైన మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిల్క్ మిక్చర్ని, ఈ షాహీ మలాయ్ మిక్చర్ని వేసేస్తున్నాం అనమాట. దాన్ని ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసేస్తాము. దీన్ని చక్కగా స్ప్రెడ్ చేసేసుకుంటాము. ఎక్కడ అయితే మనకి అలా గ్యాప్ అనేది లేకుండా పూర్తిగా ఈ క్రీమ్ అనేది మొత్తం మనము దానిపైన టోస్ట్ పైన వేసేస్తాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా ప్రతి బ్రెడ్కి ఈక్వల్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ మిల్క్ మిక్చర్ అనేది వేసేస్తాం అనమాట. చూస్తున్నారు కదా ఎంత సాటిస్ఫైయింగ్గా ఉందో అసలు. ఇది చక్కగా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. బ్రెడ్ కూడా చక్కగా పీల్చుకుంటుంది అనమాట. మీకు కావాలనుకుంటే కనుక వైట్ బ్రెడ్ లేదా శాండ్విచ్ బ్రెడ్తో కూడా ఇది చేసుకోవచ్చు. ఇంకొంచెం స్పాంజీగా ఉంటుంది. ఇది హోల్ వీట్ బ్రెడ్ కాబట్టి కొంచెం థిక్గా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టోస్ట్ అంతా కూడా మనము స్ప్రెడ్ చేసేసుకున్నాము. ఇలా లేయర్స్ లేయర్స్గా చేసేసుకుని మనము మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ముందున్న బ్రెడ్స్ కూడా పీల్ చేసుకుంటాయి కాబట్టి మిల్క్ అంతా ఇలా మనకు డ్రైగా కనిపిస్తుంది, కానీ మిల్క్ అనేది ఉంటుంది, మాయిశ్చర్గానే ఉంటుంది. మీకు నచ్చితే పైన ఇలా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలు చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక్క గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసారంటే మన షాహీ మలాయ్ టోస్ట్ రెడీ అయిపోయింది. లైట్ స్వీట్తో ఇంట్లో పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుంది అండ్ హెల్దీ కూడా. Thank you so much for watching. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా చూడాలంటే please do subscribe to my channel. Thank you so much. Bye bye.